హలో అండి, ఇవాళ వచ్చేసి నేను మునగకాయ పప్పు అయితే చేసిన అండి. చాలా సూపర్గా అయితే వచ్చింది. చూసిండ్రా ఎంత కలర్ఫుల్గా అయితే ఉంది కదా, చాలా చాలా బాగుంది. మరి నా వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు అని అనుకుంటాను. ఓకేనా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేను మునక్కాయ పప్పు ఎట్లా చేసుకున్నానో చూడండి.
ఇక్కడ 2 మునక్కాయలు అయితే తీసుకున్నా. తీసుకొని వీటిని కట్ చేసుకోవాలి. ఇట్లా నార అయితే తీసుకోవాలి. దీనికి ఉన్న నార మొత్తం అయితే తీసుకోవాలి. చింతపండు అయితే నానబెట్టుకుంటున్నా కొంచెము, అంటే కూరకు సరిపోయినంత అయితే నానబెట్టుకుంటున్నా. నానబెట్టుకొని పక్కన ఉంచుకుంటున్నా. తర్వాత ఇక్కడ ఒక ఉల్లిగడ్డ అయితే తీసుకున్నా.
ఉల్లిగడ్డను పొట్టు తీసుకొని ఈ విధంగా పొడుగు అయితే కట్ చేసుకోవాలి.
తర్వాత ఇక్కడ 2 టమాటాలు అయితే తీసుకొని నీట్గా కడుక్కొని ఈ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి తీసుకొని నీట్గా కడుక్కొని పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. నేను కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నా. ఇప్పుడైతే కూర అయితే చేస్తా. తర్వాత కూర అయితే వేస్తున్నా. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నా. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా.
ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు 2 ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నా. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి మిరపకాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకున్నా. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నా. చూసిండ్రా, కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నా. తర్వాత మనం ముందుగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, అవి కూడా అయితే వేసుకుంటున్నా. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి.
ఇవి కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఉంచుకోవాలి. తర్వాత టమాటా వేసుకొని అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ అయితే మూత అయితే పెట్టుకుందాము. తర్వాత మూత తెరిచి చూసి కొంచెం మగ్గినట్లయితే అనిపించింది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మునక్కాయలు ఫస్ట్ మనం పొడుగా కట్ చేసుకున్నాం కదా, నార అయితే తీసుకున్నాం కదా, ఇవి నీట్గా కడుక్కొని ఇప్పుడు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకుందాము. తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇది కొంచెము ఉడకాలి, మునక్కాయలు అయితే ఉడకాలి కాబట్టి కొన్ని నీళ్ళు అయితే పోసుకుందాము. కొన్ని పోసుకోవాలి. కొన్ని పోసుకొని మంట అయితే సిమ్లో పెట్టుకోవాలి.
పప్పు అయితే ఫస్ట్ ఉడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది రుబ్బాల్సిన అవసరం అయితే ఏం లేదు, ఎందుకంటే చాలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు చింతపండు ముందు ఫస్ట్ నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఇట్లా రసం అయితే తీసుకుందాము చింతపులుసు. తర్వాత ఈ పప్పులోనే పోసుకుంటాను నేను. తర్వాత మునక్కాయలు ఉడికినవో లేదో చూస్తున్నా. ఇవైతే బాగా ఉడికిపోయి
తర్వాత మనం పప్పు చింతపులుసు అయితే రుబ్బి పెట్టుకున్నాం కదా, అదైతే ఇప్పుడు మునక్కాయలు అయితే వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత పప్పు కుక్కరు కొంచెం నీళ్ళు వేసి కడిగి ఆ నీళ్ళు కూడా అందులో అయితే పోసుకోవాలి. ఎందుకంటే గట్టిగా లేకుండా కొంచెం మామూలుగా అయితే ఉండాలి కాబట్టి కొన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోవాలి. సరిపోలేదు కాబట్టి ఇంకా ఒక స్పూన్ అయితే వేసుకుంటా.
ఇంకొకసారి అయితే కలుపుకుందాం ఉప్పు వేసుకున్నాక. తర్వాత ఇప్పుడు మూత అయితే పెట్టుకుందాము. ఇది ఒక 2 మినిట్స్ అయితే ఉడకాలి బాగా పప్పు చింతపండు.
తర్వాత 2 మినిట్స్ తర్వాత చూసి ఇంకా పప్పు అయితే మొత్తానికి అయితే ఉడికింది. చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది కదా, చాలా బాగుంది. స్మెల్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఎవరికైనా షేర్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకొని నేను ఇంకా దించుకుంటాను. మునక్కాయ పప్పు అయితే ఇంకా రెడీ అయితే అయిపోయింది. చూసినా నేను ఇంకా లాస్ట్కు కొత్తిమీర అయితే వేసుకున్నా. ఇంకా మొత్తం అయితే మునక్కాయ పప్పు ఇంతేనండి. నా స్టైల్లో నేను ఎట్లా చేస్తా అనేది ఇంకా ఇంతేనండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్లో అడగండి, దానికి సమాధానం అయితే ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఓకేనా? Bye bye.